హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వము రివైజ్డ్ జాబ్ కేలండర్ అనేది తీసుకురాబోతుందా? ఇప్పుడు ఈ యొక్క వార్త అనేది అన్ని వాట్సాప్ గ్రూప్లలో చక్కర్లు కొడుతుంది. ఇందులో నిజమెంత ఏంటనేది మనం తెలుసుకుందాము. ఒకవేళ రివైజ్డ్ జాబ్ కేలండర్ ఇప్పటికిప్పుడు తీసుకొస్తే గనక అది ఎప్పుడు రాబోతుంది, అదేవిధంగా ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి, మొట్టమొదట వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏంటి, అందులో DSC ఉన్నదా లేదా అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా వీలైతే గనక వీడియోని హైప్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక ఈ రోజు అన్ని వాట్సాప్ గ్రూప్లలో దీనికి సంబంధించినటువంటి అంశం బాగా స్ప్రెడ్ అవుతూ ఉన్నది. అది నిజమేనా అంటే గనక నిజమే అండి. అంటే మనకు సాక్షి ఎడ్యుకేషన్ వెబ్ పోర్టల్లో మనకు ఆన్లైన్లో ఈ యొక్క అంశాన్ని రాయడం జరిగింది. కాబట్టి విశ్వసనీయమైనటువంటి సమాచారం ఉంటేనే వాళ్ళు రాస్తారు, లేకపోతే లేదు. ఇక్కడ చూడండి, మనకు రివైజ్డ్ జాబ్ కేలండర్ విడుదల కానుందా, ఉద్యోగాల జాతర మొదలవనున్నదా, ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే దానిపైన మనం చూద్దామండి. మరి తెలంగాణలో త్వరలోనే, అంటే ఈ త్వరలో అనే పదం మళ్ళీ వాడకూడదు, మళ్ళీ అది తప్పైతుంది. త్వరలో ఉద్యోగాల జాతర మొదలు కానున్నదా అంటే గనక అది నిజమే అని చెప్పాలి. ఓ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వెళ్ళినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి సార్ ఏమని మాట్లాడాడు, స్వయంగా రేవంత్ రెడ్డి సార్ స్వయంగా మాట్లాడడం జరిగింది. త్వరలో నలభై వేల ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్యోగాల భర్తీపై ప్రకటన చేయడంతో ఏ ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది అనేటటువంటి విషయం పైన నిరుద్యోగుల్లో కొంత మరి గందరగోళం అయితే నెలకొన్నది. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీల గురించి పూర్తి వివరాలు ఇక్కడ మనం తెలుసుకుందాం అనేటటువంటి అంశం ఇచ్చారనమాట. ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇప్పటికే మనకు వైద్య ఆరోగ్య శాఖలో చూసినట్లయితే పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ ఖాళీలకు టిఎస్ఎల్ పిఆర్బి ఆధ్వర్యంలో నూట పద్దెనిమిది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఖాళీల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్లు విడుదల చేసింది. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక రాష్ట్ర మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో సుమారు పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఉద్యోగాలు, అంటే అంగన్వాడీ ఉద్యోగాలు. రోడ్డు రవాణా మరియు రహదారుల శాఖలో అంటే ఆర్టీసీలో మనకు సుమారు మూడు వేల ముప్పై ఎనిమిది ఖాళీల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే మొట్టమొదట మనకు రివైజ్డ్ జాబ్ కేలండర్ వస్తే కనుక మరి అందులో రాబోయేటటువంటి ఉద్యోగాలు మొదట ఏముంటాయంటే కనుక మనకి ఇక్కడ చూడండి, మనకు అంగన్వాడీ ఉద్యోగాలు, అదేవిధంగా మనకు ఈ యొక్క ఆర్టీసీ ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరోవైపు గ్రామ పాలనా అధికారులు జీపీఓ నోటిఫికేషన్ కి సంబంధించి చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో పనిచేసినటువంటి వారిని తీసుకోగా సుమారు ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు పైచిలుకు ఖాళీలు మిగిలే అవకాశం అయితే ఉంది. ఈ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. మనకు ఒక పత్రికలోనేమో మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు అని చెప్పేసి రాశారు. మార్నింగ్ చూసాం మనం, ఈనాడు పత్రికల్లో రాశారు, ఆదిలాబాద్ డిస్టిక్ పేపర్లో. మరి ఇక్కడేమో ఉంటుంది అని చెప్పేసి రాశారు. మరి ఏది నమ్మాలి అంటే కనుక ఏది ఏమైనా సరే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఈ యొక్క ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు పోస్టులకి నోటిఫికేషన్ వస్తే చాలు కదా, రావాలని చెప్పేసి అందరం కోరుకుందాం. ఓకేనా, రైట్. ఇక రాష్ట్ర విద్యుత్ శాఖలో సుమారు ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి అవకాశం అయితే ఉన్నది. విద్యుత్ శాఖలో మాత్రం నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా పోలీసు శాఖలోను సైతం భారీ స్థాయిలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఇందులో దాదాపుగా మనకైతే భారీ స్థాయిలో అంటే గనక ఒక పదివేల పోస్టుల వరకు అయితే మనం ఖచ్చితంగా ఈ యొక్క పోలీస్ శాఖలో ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టండి. అటు గ్రౌండ్ చూసుకోవాలి, ఇటు సబ్జెక్ట్ చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ చేస్తే గనక మీరు ఖచ్చితంగా అందరికన్నా ముందు వరుసలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గత ఏడాది జరిగినటువంటి గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ పరీక్షలు ఇప్పటికే పూర్తి అయ్యి నోటిఫికేషన్ అంతిమ దశకు చేరుకుంది. మరి ఇక ఇవి ముగిసిన తర్వాత ఇవి ముగిసిన తర్వాత మరికొన్ని పోస్టులతో గ్రూప్స్ నోటిఫికేషన్లు మరలా విడుదలయ్యేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అంశాన్ని అయితే మనకైతే ఈ రోజు సాక్షి ఎడ్యుకేషన్ వెబ్ పోర్టల్లో మరి ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇది ఎంతవరకు నమ్మొచ్చు సార్ అంటే కనుక ఇదేమైనా ఎలక్షన్ స్టంటా సార్ అని చెప్పేసి రకరకాలుగా మీరు ఆలోచిస్తుండొచ్చు. ఏదైనా ఉండనివ్వండి, ఎలక్షన్ స్టంట్ కానివ్వండి, కాకపోనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, బట్ మనకు అంతిమంగా మనకు కావాల్సింది ఏంటంటే కనుక రివైజ్డ్ జాబ్ కేలండర్, దాని ప్రకారంగా మనకు అన్ని నోటిఫికేషన్లు రావాల్సి ఉన్నది. అది వస్తే చాలు కదా మనకు, ఓకేనా. ఇక DSC గురించి మాట్లాడినట్లయితే ఇందులో DSC ఖాళీల గురించి ఇవ్వలేదు కదా సార్ అంటే కనుక సో మేబీ విద్యాశాఖ మేబీ త్వరలోనే మనకు దానికి సంబంధించినటువంటి ప్రకటన ఏదైనా చేస్తుండొచ్చు. మరి అదే విధంగా గురుకుల కానీ మోడల్ స్కూల్స్ అయితే ఇవి మాత్రం వచ్చే సంవత్సరం ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అనేటటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అభ్యర్థులు అయితే గమనించాలి. ముఖ్యంగా మనకైతే జీపీఓ కానీ, అదే విధంగా మనకు ఆర్టీసీ కానీ, అదే విధంగా చూసినట్లయితే మరి పోలీసు శాఖలో మొదట ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే వచ్చేటందుకైతే ఆస్కారం ఉందని చెప్పేసి అభ్యర్థులు గమనించి మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.